తెలంగాణలో రాజకీయాలు రగిలిపోతున్న రోజుల్లో జరిగే అన్యాయాలన్నీ ప్రశ్నించడానికి ముందుకు వచ్చిన వాడే తీన్మార్ మల్లన్న. పత్రిక స్వేచ్ఛకి భంగం కలిగిస్తున్నారని గమనించిన మల్లన్న నిజాన్ని నిర్భయంగా మాట్లాడటానికి హైదరాబాద్లో తన సొంత యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి తప్పు ఎవరు చేసినా వారిపై విరుచుకుపడి నిజాన్ని నిర్భయంగా మాట్లాడే ఒక సామాన్యుడిని చెప్పొచ్చు. అయితే నిన్న సాయంత్రం ఆయన కార్యాలయంపై ఒక భయంకరమైన దాడి జరిగింది. రెండు కార్లలో వచ్చిన కొందరు వ్యక్తులు ఆయన కార్యాలయంలోకి ప్రవేశించి టేబుల్స్, కుర్చీలు విసిరేసి కంప్యూటర్స్ని బదలకొట్టి ఆయన భద్రతా సిబ్బంది గాలిలో కాల్పులు జరిపి వాళ్ళను కంట్రోల్ చేసే ప్రయత్నంలో ఒక ఉద్యోగి గాయపడ్డాడు. ఈ దాడి వెనుక టీఆర్ఎస్ అనుచరులు ఉన్నారని మల్లన్న ఆరోపించాడు. ఇది ఆయన రాజకీయ విమర్శలకు గురైన పరిణామంగా భావించవచ్చు. అయితే ఈ విషయంపై మల్లన్న మాట్లాడుతూ, నా గొంతును బంధించే ప్రయత్నం చేసినా నేను ఆగను అని ధైర్యంగా చెప్పడం మరిన్ని ఘర్షణలకు దారి తీస్తుందేమో అనిపిస్తుంది. ఈ ఘటన ఒక సాధారణ దాడిగా కాకుండా రాజకీయ రంగంలో ఒక భయంకర యుద్ధం మొదలైనట్లు కనిపించింది. ఆయన తీన్మార్ న్యూస్ అనే కార్యక్రమంలో టీఆర్ఎస్ పాలనపై గట్టిగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ విమర్శలు ఆయనకు ప్రజల మద్దతు తెచ్చాయి. కానీ టీఆర్ఎస్ నేతలకు ఆయన ఒక శత్రువుగా మారిపోయాడు. దాడి జరిగిన రోజు ఆయన కార్యాలయంలో ఉండగా ఆకస్మికంగా వచ్చిన వాళ్ళు ఆయన సిబ్బందిని భయపెట్టి అక్కడున్న ఫర్నిచర్స్ని, కంప్యూటర్స్ని నాశనం చేశారు. ఆయన భద్రతా సిబ్బంది పోరాడే అడ్డుకునే లోపే ఇదంతా చేసి పారిపోయారు. దానితో ఇది ఒక ప్రణాళికతో జరిగిన దాడిగా అనుమానం కలిగింది. ఈ ఘటన తర్వాత మల్లన్న తెలంగాణ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి దాడి వెనుక రాజకీయ హస్తముందని ఆరోపించారు. ఈ ఘటన ఆయన జీవితంలో ఒక కీలకమైన మలుపును తెచ్చింది. ఆయన పోరాటం ఇంకా ఆసక్తిని పెంచుతోంది. ఈ దాడి వార్త ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించింది. రాజకీయ వర్గాల్లో ఈ విషయం ఎంతగా రగిలిందో చూపించింది. కాంగ్రెస్ నేతలు ఈ దాడిని ఖండించి పత్రికా స్వేచ్ఛపై దాడి చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని పేర్కొన్నారు. కానీ టీఆర్ఎస్ నేతలు దీన్ని సమర్థించే ప్రయత్నం చేస్తూ మల్లన్న తప్పుడు ప్రచారం చేస్తున్నాడని ఆరోపించారు. ఈ ఘటనలో పోలీసుల నిర్లక్ష్యం మరింత వివాదాన్ని రేపింది. ఆయన నిజామాబాద్ పోలీస్ కమిషనర్ను సంప్రదించినా సహాయం రాలేదు. ఈ దాడి తర్వాత మల్లన్న తన యూట్యూబ్ ఛానల్ను మరింత బలోపేతం చేసి ప్రజలకు చేరుకునే విధంగా మార్చారు. రెండు వేల ఇరవై రెండులో బీజేపీలో చేరిన ఆయన ఏడు వేల రెండు వందల మూవ్మెంట్ అనే ఉద్యమంతో అవినీతిపై పోరాడేలా ప్రయత్నం చేశారు. ఈ ఘటన ఆయనను బాధ పెట్టలేదు. ఆయన ధైర్యంని మరింత పెంచి ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. ఈ దాడి ఘటన ఆయన జీవితంలో ఒక కీలకమైన మలుపు. ఆయన పోరాటం ఇంకా కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు జులై పద్నాలుగు నాటికి ఆయన రాజకీయ జీవితంలో ఎన్ని మలుపులు తిరుగుతాయో చూడాలి. ఈ దాడి వెనుక రాజకీయ శక్తులు ఉన్నాయని అనుమానాలు ఇంకా ఉన్నాయి. ఆయన ఈ సవాలును ఎలా ఎదుర్కొంటాడో అని ప్రతి ఒక్కరు ఆసక్తిగా చూస్తున్నారు. ఇకపై మల్లన్న కాస్త తగ్గుతారని జనం ఆలోచిస్తున్నారు. ఇక తీన్మార్ మల్లన్న అసలు పేరు చింతపండు నవీన్ కుమార్. ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పదిహేడున జన్మించారు. ఆయన పుట్టింది తెలంగాణలోని యాదాద్రిలో భువనగిరి జిల్లా మాదాపురం గ్రామం. ఈ చిన్న గ్రామం ఆయనకు తన రాజకీయ జీవితానికి బలమైన మూలం.
ఆయన పేరు తీన్మార్ అంటే ప్రజలకు ధైర్యం, న్యాయం అని అర్థం. ఇది ఆయన రెండు వేల పన్నెండులో వి సిక్స్ న్యూస్లో తీన్మార్ వార్తలతో ప్రసిద్ధి పొందింది. ఆయన కుటుంబం వ్యవసాయం చేసే సాధారణ కుటుంబం. ఇది ఆయనను సామాజిక సమస్యలకు దగ్గర చేసింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన గ్రామం ఆయనకు ప్రజల కష్టాలను అర్థం చేసుకునే సామర్థ్యం ఇచ్చింది. ఈ చిన్న మొదలు ఆయన గొప్ప జీవితానికి బీజం పడేలా చేసింది. ఆయన జన్మదినం ప్రతి సంవత్సరం అభిమానులతో జరుపుకుంటారు. ఆయన జన్మస్థలం ఆయన రాజకీయ ఆలోచనలకు పునాది. ఆయన గతం ఆయన ప్రస్తుత గొప్పతనానికి కారణం. ఈ విషయాలు ఆయన జీవితంలో ముఖ్యమైనవి. తీన్మార్ మల్లన్న బాల్యం తన గ్రామంలో సరదాగా గడిచింది. చిన్నప్పుడు ఆయన సామాజిక అంశాలపై ఆసక్తి చూపించేవారు. ఆయన స్కూల్ విద్య మాదాపురంలోని స్థానిక పాఠశాలలో జరిగింది. అక్కడ ఆయన చదువుల్లో బాగా ఉన్నారు. ఆయన గ్రామంలోని పాఠశాలలో ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. ఆయన బాల్యంలో స్థానిక సంస్కృతి, ప్రజల సమస్యలను బాగా అర్థం చేసుకున్నారు. స్కూల్ రోజుల్లోనే ఆయన నాయకత్వం కనిపించింది. కాలేజ్ విద్య ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది. అక్కడ ఆయన ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివారు. రెండు వేల తొమ్మిదిలో జేఎన్టీయూ నుంచి ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఈ చదువు ఆయన రాజకీయ జర్నలిజం రంగాల్లో బలంగా ఇచ్చింది. కాలేజీ రోజుల్లో ఆయన సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఆయన చదువు ఆయన ఆలోచనలకు విశాల దృక్కోణం ఇచ్చింది. బాల్యం నుంచి విద్యాభ్యాసం ఆయన భవిష్యత్తుకు మార్గం చూపించింది. స్కూల్, కాలేజీ రోజుల్లో ఆయన సమాజ సేవలో ఆసక్తి కనబరిచాడు. ఈ దశలో ఆయన జీవితంలో ఆదర్శాలు ఏర్పడ్డాయి. ఆయన చదువు ఆయన రాజకీయ వేదికను సిద్ధం చేసింది. కాలేజ్ జీవితం ఆయన భావజాలానికి ఆకారం ఇచ్చింది. బాల్యం నుంచి సమాజ సమస్యలపై ఆలోచనలు మొదలయ్యాయి. తీన్మార్ మల్లన్న తన కెరియర్ను జర్నలిజం నుంచి మొదలుపెట్టాడు. ఆయన మొదటి జాబ్ ఎన్టీవీ, I news వంటి ఛానల్లో పనిచేయడం. రెండు వేల పన్నెండులో వి సిక్స్లో తీన్మార్ వార్తల ప్రారంభం ఆయనకు పేరు తెచ్చింది. తర్వాత టెన్ టీవీలో కొంతకాలం పనిచేశారు. ఈ అనుభవం ఆయనకు మాధ్యమ రంగంలో నైపుణ్యం ఇచ్చింది. రెండు వేల పదిహేనులో వి సిక్స్ నుంచి రాజీనామా చేసి స్వతంత్ర జర్నలిస్ట్ అయ్యారు. ఆయన సొంత యూట్యూబ్ ఛానల్ క్యూ న్యూస్ను రెండు వేల పదిహేనులో మొదలుపెట్టాడు. ఈ ఛానల్ ద్వారా తెలంగాణ సమస్యలను ప్రజలకు చూపించారు. క్యూ న్యూస్ ఆయన రాజకీయ ప్రయాణంలో గట్టి బలం. ఆయన యూట్యూబ్ ఛానల్ సామాజిక అంశాలపై దృష్టి పెట్టింది. ఈ ఛానల్ ద్వారా ఆయన ప్రజల మధ్య నేరుగా వెళ్లారు. ఆయన మొదటి జాబ్ రాజకీయ రంగంలో అవకాశాలు తెరిచింది. క్యూ న్యూస్ ఆయన ఆలోచనలను చూపే మంచి మార్గం. జర్నలిజం అనుభవం ఆయనకు బలం ఇచ్చింది. యూట్యూబ్ ఛానల్ ఆయన రాజకీయ ప్రభావాన్ని పెంచింది. ఈ ఛానల్ ద్వారా సమాచారం ప్రజలకు అందింది. తీన్మార్ మల్లన్న ప్రస్తుతం తెలంగాణ శాసన మండలిలో ఎమ్మెల్సీగా ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున గెలిచారు. కానీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో కాంగ్రెస్ నుండి సస్పెండ్ అయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీలో చేరిన తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాడు. ఆయన రాజకీయంగా బీసీల కోసం పోరాడుతున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఉద్యమం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన స్వతంత్ర నాయకుడిగా ముందుకు సాగుతున్నారు. ఆయన ఆస్తుల విషయానికి వస్తే అంచనాగా రెండు వందల కోట్లుంటుందని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన తన కుటుంబ ఆస్తులను ప్రభుత్వానికి ఇచ్చేలా ప్రకటన చేశారు. ఆయన ఆస్తుల్లో ఆఫీసులు, భూములు ఉన్నాయని అంటున్నారు. ఆయన ఆస్తులపై కొన్ని వివాదాలు వచ్చాయి. ఈ గొడవ తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్తు బలంగా ఉండే అవకాశం ఉంది.
ఆయన రాజకీయ జీవితం ఆసక్తికరంగా మారింది. కాగా ఇప్పుడు ఆయన సంపద పెరుగుదలపై ప్రశ్నలు వచ్చాయి. ఆస్తులపై ఆరోపణలు ఆయనకు ఒక సవాల్ అని చెప్పొచ్చు. మల్లన్న జీవితం ఒక సినిమా కథలా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఆఫీస్పై దాడి ఆయనను మరింత బలపరిచింది. ఆయన గొంతు ఇంకా గట్టిగా ప్రజలకు చేరుతుంది. ఈ కథలోని రహస్యాలు, రాజకీయ రంగంలోని పోరాటాలు ప్రతి ఒక్కరిని ఆసక్తిగా చూసేలా చేస్తున్నాయి. ఆయన ధైర్యం, స్ఫూర్తి తెలుగు ప్రజలకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ కథ ఇంకా ముగియలేదు. మరిన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. తెలంగాణలో రాజకీయాలు రగిలిపోతున్న రోజుల్లో జరిగే అన్యాయాలన్నీ ప్రశ్నించడానికి ముందుకు వచ్చిన వాడే తీన్మార్ మల్లన్న. పత్రిక స్వేచ్ఛకి భంగం కలిగిస్తున్నారని గమనించిన మల్లన్న నిజాన్ని నిర్భయంగా మాట్లాడటానికి హైదరాబాద్లో తన సొంత యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి తప్పు ఎవరు చేసినా వారిపై విరుచుకుపడి నిజాన్ని నిర్భయంగా మాట్లాడే ఒక సామాన్యుడిని చెప్పొచ్చు. అయితే నిన్న సాయంత్రం ఆయన కార్యాలయంపై ఒక భయంకరమైన దాడి జరిగింది. రెండు కార్లలో వచ్చిన కొందరు వ్యక్తులు ఆయన కార్యాలయంలోకి ప్రవేశించి టేబుల్స్, కుర్చీలు విసిరేసి కంప్యూటర్స్ని బదలకొట్టి ఆయన భద్రతా సిబ్బంది గాలిలో కాల్పులు జరిపి వాళ్ళను కంట్రోల్ చేసే ప్రయత్నంలో ఒక ఉద్యోగి గాయపడ్డాడు. ఈ దాడి వెనుక టీఆర్ఎస్ అనుచరులు ఉన్నారని మల్లన్న ఆరోపించాడు. ఇది ఆయన రాజకీయ విమర్శలకు గురైన పరిణామంగా భావించవచ్చు. అయితే ఈ విషయంపై మల్లన్న మాట్లాడుతూ, నా గొంతును బంధించే ప్రయత్నం చేసినా నేను ఆగను అని ధైర్యంగా చెప్పడం మరిన్ని ఘర్షణలకు దారి తీస్తుందేమో అనిపిస్తుంది. ఈ ఘటన ఒక సాధారణ దాడిగా కాకుండా రాజకీయ రంగంలో ఒక భయంకర యుద్ధం మొదలైనట్లు కనిపించింది. ఆయన తీన్మార్ న్యూస్ అనే కార్యక్రమంలో టీఆర్ఎస్ పాలనపై గట్టిగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ విమర్శలు ఆయనకు ప్రజల మద్దతు తెచ్చాయి. కానీ టీఆర్ఎస్ నేతలకు ఆయన ఒక శత్రువుగా మారిపోయాడు. దాడి జరిగిన రోజు ఆయన కార్యాలయంలో ఉండగా ఆకస్మికంగా వచ్చిన వాళ్ళు ఆయన సిబ్బందిని భయపెట్టి అక్కడున్న ఫర్నిచర్స్ని, కంప్యూటర్స్ని నాశనం చేశారు.